Marthineni Venkateswara Rao గారు స్టేట్ ఆడిట్ ఫ్యామిలీ హెడ్గా ఒక రికార్డు ఒక రికార్డును తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ మూడు ప్రాంతాల్లో కూడా ఎంతో విశిష్టమైనటువంటి సేవలు అందించి సూపర్నవేషన్ కాబోతున్నారు. వెంకటేశ్వరరావు గారు స్వతహాగా ఒక డిసిప్లిన్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి. డిసిప్లిన్ ఫ్యామిలీ కాదు, దేశం యొక్క స్వాతంత్రం యొక్క పోరాటంలో వారి తండ్రి గారు అంటే మా అన్నగారు పార్టిసిపేట్ చేసిన ఒక వ్యక్తి. అందుకోసమే మోరల్స్, వాల్యూస్, ఇంటిమేసీ, ప్రజా సంబంధాలు, హ్యూమన్ వాల్యూస్ వీటన్నిటిగా కూడా అందిపుచ్చుకున్నటువంటి ఒక కుటుంబం. కాబట్టి సహజంగా జెనెటిక్స్లో చాలామంది సైన్స్ స్టూడెంట్స్ ఉండవచ్చు ఇక్కడ, చాలామంది అనేక మంది అధికారులు ఉన్నారు ఇక్కడ. వారి సర్వీసెస్ సూపర్విజన్ అయిపోయినప్పటికీ కూడా ఈ యొక్క సందర్భంగా చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. వారి యొక్క బంధువులు, మా బంధువులు, వారి యొక్క classmates, batchmates, hostel mates, school mates అనేక మంది ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే కోసము మధ్యాహ్నం నుంచే తరలి వచ్చినారు, సుదూర ప్రాంతాల నుంచి తరలి వచ్చినారు. కాబట్టి డిసిప్లిన్కు ఆల్టర్నేటివ్ లేదు, హ్యూమన్ వాల్యూస్కు ఆల్టర్నేటివ్ లేదు. అదేవిధంగా ఆడిట్ అనేటువంటి ఒక పెద్ద సబ్జెక్ట్. ఆడిట్ అనేటిది స్వతహాగా మన యొక్క కుటుంబం నుంచి స్టార్ట్ అవుతుంది. మన యొక్క కుటుంబంలో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది, తల్లు తల్లి కూతుర్ల యొక్క సంబంధాలు, హ్యూమన్ వాల్యూస్ అన్ని కూడా జోడించే యొక్క ప్రయత్నం. కాబట్టి ఒక స్టేట్కు రాష్ట్రాన్ని నడిపేటప్పుడు ముఖ్యమంత్రి కానీ, ఫైనాన్స్ మినిస్టర్ కానీ, ఫైనాన్స్ కమిటీ కానీ, ఫైనాన్స్ సెక్రటరీ కానీ అనునిత్యంగా కూడా రాబడి ఎంత, ఖర్చు ఎంత, ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ వీటన్నిటిగా కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ప్రతి నిత్యంగా కూడా మీరంతా కూడా చేసే యొక్క భాగ్యం మీకు లభించింది.
నాకు చెప్పారు దాదాపుగా establishment in audit department is nearly sixteen hundred staff throughout the state. పదహారు వందల మంది మీరంతా కూడా నిత్యము ప్రతి పేపర్లో కూడా ఉదయం కానీ by the end of your evening service కానీ అయిపోయేటప్పటికీ అనేక విషయాలు మీరందరూ కూడా లైనప్ చేసి వాటిని పొందుపరుస్తూ ఉంటారు. దాని ఆధారంగానే గవర్నమెంట్స్ యొక్క ఫంక్షనింగ్, గవర్నమెంట్స్ యొక్క పార్టిసిపేషన్, ఫెలిసిటేషన్, అదేవిధంగా బడ్జెట్ యొక్క రూపొందించే యొక్క ప్రక్రియ బహుశా త్రీ డేస్ బ్యాకే స్టార్ట్ అయింది. నాకు తెలుసు, మీ ఫైనాన్స్ సెక్రటరీ నాకు ఫ్రెండ్ కాబట్టి ఆల్రెడీ త్రీ డేస్ బ్యాక్ ఈ యొక్క ఆడిట్ యొక్క వ్యవస్థ నుంచి బడ్జెట్ వైపు రూపొందించే అంశాలన్నింటిగా కూడా పొందుపరిచే అంశాన్ని మరి గత పదమూడు సంవత్సరాల నుంచి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, long thirteen years, last thirteen years నుంచి కూడా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రం యొక్క పురోగతిని ప్రయత్నంలో మరి పెద్ద భాగాన్ని, అగ్రభాగాన్ని Marthineni Venkateshwar Rao నిర్వహించడం చిన్న విషయం కాదు. మనకు తెలుసు, మనం నైజాం స్టేట్ నుంచి విముక్తి చెందినట్టుగా ప్రాంతం మనది. కాబట్టి ప్రపంచంలోని అతి ధనవంతుడు నైజాం యొక్క రాజు. మరి ఆ యొక్క నైజాం ప్రభుత్వం నుంచి మనకు అందినటువంటి యొక్క ఫలాలు, ఫలితాలు ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేందుకోసం అనేక ప్రభుత్వాలు అనేక సందర్భాలలో అనేక మంది ముఖ్యమంత్రులు కానీ మరి వారి యొక్క సహచరులు కానీ చేస్తే దానికి రూపొందించేటువంటి ఒక రూపకర్తలు మీరు. కాబట్టి ఇదొక ఫ్యామిలీగా, ఆడిట్ ఫ్యామిలీగా నేను ఈరోజు మీ అందరిగా కూడా వ్యక్తిగతంగా, సామూహికంగా, మరి కుటుంబ సభ్యునిగా, నేను ముఖ్యంగా వెంకటేశ్వరరావు యొక్క కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని అందరిగా కూడా ఈ అభినందిస్తూ ఈ యొక్క శుభక్షణాలలో మీరందరిగా కూడా సుదూర ప్రాంతం నుంచి వచ్చి మరి ఎంతో అనేకమైనటువంటి విషయాలను మీరు పొందుపరుచుకున్నారు. మీరందరూ కూడా చాలామంది మాట్లాడుతుంటే చాలా కీన్గా నేను అబ్జర్వ్ చేశాను. ఫ్యాక్ట్స్ అన్నిటి కూడా పొందుపరిచి మరి ముందు ఉంచడం అవుతుందో అనేక మందికి ఇబ్బంది ఉండొచ్చు సర్వీస్లో, because తను యూనియన్ లీడర్గా కూడా ఉన్నాడు కాబట్టి సైమల్టేనియస్గా ఒక బ్యూరోక్రాట్గా మరి పనిచేసేటప్పుడు యూనియన్ లీడర్గా కొనసాగడం అవుతుందో కొంత ఇబ్బందికర విషయమే, కొంచెం ఎంబరాజింగ్ సిచ్యువేషన్ ఉంటుంది. అయినప్పటికీ కూడా తన యొక్క మరి అన్ని విషయాలలో కూడా ఆలోచన చేసి ప్రయత్నపూర్వకంగా తను చేపట్టిన కార్యానికి విజయవంతం చేసేందుకోసము, అల్టిమేట్గా సక్సెస్ఫుల్గా ఉండేందుకోసము తన యొక్క ప్రయత్నాన్ని అందరితో పంచుకోవడం అవుతుందో చాలా సంతోషదాయకము. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు వ్యక్తిగతంగా నేను అభినందిస్తూ మరి శుభాకాంక్షలు తెలుస్తున్నాను. అదేవిధంగా ఆశీర్వచనాలు తెలియజేస్తూ మరి వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి కూతురు, కొడుకు అందరికీ కూడా మంచి భవిష్యత్తుకు ఇవ్వాలని చెప్పేసి అని తప్పనిసరిగా మీ అందరి యొక్క ఆశీర్వచనాలు మీ అందరి యొక్క ఆశీర్వచనాలు ఉండాలని చెప్పేసి అని ఆ కుటుంబానికి నేను మనసారా కోరుతూ మళ్ళొక్కసారి వారికి నేను హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.